అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఆకలితో ఉన్న వారికి ముందు అన్నం పెట్టు, ఆ తర్వాత వేదం చెప్పంటాడు స్వామి వివేకానంద. గాలి, నీరు, ఆహారం ఈ మూడు ప్రాథమిక అవసరాలని చెప్పేసి స్వామి వివేకానంద చెప్తాడు. ప్రపంచవ్యాప్తంగా ఆకలి దినోత్సవాలు జరుగుతూ ఉన్నాయి, లేకపోతే పేదరిక నివారణ దినోత్సవాలు జరుగుతున్నాయి, ఏ దేశాల్లో గరీబీ హటావో నినాదాలు పెరుగుతూ ఉన్నాయి. కానీ అయినా ఈ దేశం కానీ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజానికం ఎవరైతే ఉన్నారో పేదరికం నుంచి, ఆకలి ఇది నుంచి, పౌష్టికాహార లోపం నుంచి బయటపడలేకపోతూ ఉన్నారు. సో అందుకోసం సుస్థిరమైనటువంటి వ్యవసాయం ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నది. అదేవిధంగా శాశ్వతమైనటువంటి పరిష్కారాలు కనుక్కోవాలి. రెండు వేల ఒక లెక్క ప్రకారం రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి సుమారు ఆరు వందల మిలియన్ల మంది దీర్ఘకాలిక పౌష్టికాహార లోపంతో బాధపడే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మనకు అర్థమవుతా ఉన్నది. సో ఇదంతా ప్రపంచానికి సంబంధించిన పరిస్థితులు ఉన్నాయనేది. ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ప్రజలు సుమారుగా ఎనిమిది వందల కోట్లు తొమ్మిది వందల కోట్లు ఉంటే వెయ్యి కోట్ల మందికి మనం పంటలు పండిస్తున్నాం ప్రపంచవ్యాప్తంగా. కానీ ఈ పంటలు పండినటువంటి ఆహార పదార్థాలన్నీ గ్రాస్ లెవెల్లో అట్టడుగు ప్రజల దాకా చేరట్లేదనేది మనకి దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. సో సోదరులారా, సోదరిమణులారా, ఈ పరిస్థితులు ఉన్నాయి. సో అందుకే అభివృద్ధి చెందుతున్న తల్లులు, అభివృద్ధి చెందుతున్న ప్రపంచం అనే నినాదాలని అనేక థీమ్లు, అనేక కాన్సెప్ట్లు, అనేక పాలసీస్ వచ్చినాయి. అయినా ఎందుకు ఆహార కొరత ఏర్పడతా ఉంది, పోషకాహార లోపం ఎందుకు వస్తూ ఉంది, ఆరోగ్య సమస్యలు ఎందుకు వస్తూ ఉన్నాయి, ఇవన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం పౌష్టికాహార లేమనేది మనకు అనేక సర్వేలు చెప్తా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి తగిన ఆహారం పొందే హక్కు ఉంది. మంచి ఆహారం, మంచి జీవితం, స్వేచ్ఛ, పని, విద్య అంటే మానవ హక్కులు, హ్యూమన్ రైట్స్ కూడా ఇదే చెప్తా ఉన్నాయి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. వాతావరణంలో హెచ్చు తగ్గులు, లేదా అతివృష్టి అనావృష్టి వల్ల కానివ్వండి, లేకపోతే కరెంటు కోతల వల్ల కానివ్వండి, లేకపోతే ఇతర యుద్ధ వాతావరణాలు కానివ్వండి, లేకపోతే యుద్ధాలు కానివ్వండి, కరువు కానివ్వండి, సో ఇవన్నీ ప్రజలు ఎప్పుడూ పనిచేయడానికి సిద్ధంగానే ఉంటారు. కానీ ఆయా దేశాల వ్యవహార శైలి, పాలకవర్గాల వ్యవహార శైలి, దేశ ని పరిపాలించే రాజకీయ పార్టీలు, ఆ యొక్క ప్రభుత్వాల యొక్క పనితీరు మీద ప్రజల యొక్క అభివృద్ధి ఆధారపడింది అనేది మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రెండు దేశాలు యుద్ధానికి ఖచ్చితంగా బొడ్డుకు మసి రాసుకొని కూర్చున్నాడు గొడవకి అంటారు కదా, అట్లా రాసుకొని కూర్చుంటే ఖచ్చితంగా యుద్ధాలకు దారితీసినప్పుడు ఆ దేశ ప్రజలు అంటే బడ్జెట్నంతా కూడా ప్రజల ఆహారానికి, ఆరోగ్యానికి, విద్యకి, వైద్యానికి, ఉపాధికి కేటాయించాల్సినటువంటి డబ్బులన్నీ కూడా ఇవన్నీ కూడా యుద్ధం వైపు, యుద్ధ ట్యాంకర్ల వైపు, యుద్ధ విమానాల వైపు, లేకపోతే వీటికే వాళ్ళ మిలిటరీకి ఫుడ్కు సంబంధించి ఫుడ్ మిలిటరీకి పెట్టాల్సిన దానికి మాకు అభ్యంతరాలు ఏం లేవు. కానీ ఇట్లా ప్రత్యేకంగా ఇది చేసేసి కొన్ని వందల వేల కోట్ల వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఇట్లా దేశ సంపదనందరినీ ఖర్చు చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో పిల్లలకి ఆయా దేశాల్లో మనం చూసినప్పుడు పిల్లలకి కనీసం పౌష్టికాహారం ఉండదు, మాతా శిశు మరణాలు ఉంటాయి, త్రాగునీరు ఉండదు, సాగునీరు ఉండదు, విద్య, వైద్యం, ఉపాధి రంగాలు, ఇట్లా అనేక రంగాలు అభివృద్ధికి సంబంధించిన సమస్యలు ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. సో ఆర్థిక మాంద్యం కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల ఎనభై మూడు ఎనభై మూడు మిలియన్ల మంది ప్రజలు ఆకలిని ఎదుర్కొంటున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ఇది త్రీ పాయింట్ వన్ మిలియన్ల కంటే ఎక్కువ మంది ప్రజలు ఆరోగ్యకరమైనటువంటి మూడు పాయింట్ ఒక శాతం మంది బిలియన్ల ప్రజలు ఆరోగ్యకరమైన తింటారు, అన్నం తింటున్నారు అనుకుందాం, వాళ్ళు ఫుడ్ ఏదో ఒక రకం ఫుడ్, అందులో క్యాలరీస్ ఉండాలి కదా. మనం రైస్ తింటున్నాము, రైస్లో పచ్చడి వేసుకొని నాలుగు సార్లు తిన్నా ఏముంటుంది, మూడు సార్లు తిన్నా ఏముంటుంది, అందులో క్యాలరీస్ ఉండవు కాబట్టి. సో అందుకోసం పౌష్టికాహార సమస్య ఇక్కడ ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉన్నది. మనం గ్లోబల్ నివేదికని మనం తీసుకున్నప్పుడు గ్లోబల్ రిపోర్టు ప్రకారం ఆహార సంక్షోభం మీద లేటెస్ట్ గ్లోబల్ రిపోర్ట్ ప్రకారం ఫిఫ్టీ నైన్ కంట్రీస్లో యాభై తొమ్మిది దేశాల్లో రెండు వందల ఎనభై రెండు మిలియన్ల మంది ప్రజలు రెండు వేల ఇరవై మూడులో తీవ్రమైన ఆకలిని అనుభవించారని చెప్పేసి గ్లోబల్ రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా మునపటి పోయిన నాటికంటే ఇరవై నాలుగు మిలియన్ల మంది పెరిగారు అనేది ఇదవుతుంది. పిల్లలు, మహిళలు ఆకలి సంక్షేమంలో ప్రధాన బాధితులు వాళ్ళుగా ఉన్నట్టుగా తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే మగవాళ్ళు పనికి పోయేటోళ్ళు అక్కడ తింటారు, కానీ ఇంటికి వచ్చేసరికి ఉండవు అనేది మనకు అర్థమవుతుంది. సో అందుకోసం ముప్పై రెండు దేశాల్లో ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ, ముప్పై ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నటువంటి ముప్పై ఆరు మిలియన్ల మంది పిల్లలు తీవ్రమైన పౌష్టికాహార లోపంతో, అంటే భావి తరాలు ఏదైతే ఉందో భవిష్యత్ తరాలకు సంబంధించి ఎట్లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నామో మనకు అర్థమవుతుంది. సో అందుకోసం రెండు వేల ఇరవై మూడులో ఏడు లక్షల ఐదు వేల కంటే ఎక్కువ మంది ప్రజలు I IPC phase five విపత్తులో ఉన్నారని రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి. ఈ రిపోర్ట్స్ ఈ సారాంశం ఏంటంటే ఈ రెండు వేల పదహారు నుండి నాలుగు రేట్లు ఈ పౌష్టికాహారం లేకపోతే ఆహార కొరత ఎంత ఫేస్ చేస్తున్నారని చెప్తా ఉంది. వరల్డ్ లెవెల్లో చూసుకున్నప్పుడు రెండు వేల పదహారు నుండి నాలుగు రేట్లు పెరిగిందని చెప్పి గాజా స్ట్రిప్, the దక్షిణ సూడాను, బూర్కినా ఫోస్ ఫోసో, సోమాలియా, మాలీలతో పాటు ఎనభై శాతం మంది కరువును ఎదుర్కొంటున్నారు అనేది. సో అక్కడ అంతా కొద్దిగా డ్రాట్ ఏరియా ఉంటుంది, తగిన త్రాగునీ సాగునీరు ఉండే పరిస్థితి తక్కువ ఉంటుంది. సో అక్కడ ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి ఆ ప్రాంతాల్లో. ఇక రెండు వేల ఇరవై నాలుగు భవిష్యత్ అవుట్లుక్ ప్రకారం చూసినప్పుడు దాని గాజా స్ట్రిప్లో సుమారు ఒకటి పాయింట్ ఒక మిలియన్ల మంది, దక్షిణ సూడాన్లో డెబ్బై తొమ్మిది వేల మంది జూలై ఇరవై నాలుగు నాటికి విపత్తులు ఐపీ ఐపీసీ ఫేజ్ ఫైవ్లో ఉన్నారని అంచనా వేయబడింది. సో ఆర్థిక ప్రభావాలు, అనేక రకాలైనటువంటి మాంద్యాలు, లేకపోతే ఇన్ఫ్లేషన్లు, ఇవన్నీ కూడా వీటికి ప్రధానమైన కారణంగా వాతావరణంలో మార్పులు ఇవన్నీ కూడా చూపిస్తూ ఉన్నాయి. తీవ్రమైన ఆహార భద్రతను పరిస్థితులను ఫేస్ చేస్తా ఉన్నాయి. గ్లోబల్ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ వాళ్ళు రెండు వేల రెండు వేల ఇరవై మూడు ప్రకారం బెలారస్, బోస్నియా, హెర్జెగోవినా, చిలీ, చైనాలు అంటే ఆకలి స్థాయి ఈ దేశాల్లో, మళ్ళీ చెప్తాను, ఆకలి స్థాయి తక్కువ ఉన్న దేశాలు China, Chile, Herzegovina, Bosnia, Belarus వాటిల్లో ఆకలి స్థాయి తక్కువగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. So Yemen, Madagascar, Central African రిపబ్లిక్లు ఘోర పరిస్థితి ఉన్నది. సో ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. సో అందుకోసం ప్రపంచ ఆహార వ్యవసాయ ఆహార హక్కుల మార్గదర్శకాలు అనేక విడుదల చేస్తూ ఉంటుంటాయి, కానీ వాస్తవ పరిస్థితి ఏందనేది మనం అర్థం చేసుకోవాలి. సో సోదరులారా, సోదరీమణులారా, సో మార్గదర్శకాలు, గైడ్లైన్స్ అందరూ విడుదల చేస్తారు, కానీ కార్యాచరణకు వచ్చినప్పుడు ఎట్లా ఉందనేది మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. సో దీన్ని మూ చెప్పుకోవాల్సి వస్తే ఫస్ట్ ఫేజ్గా ఒక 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 ఇది మార్గదర్శ మార్గదర్శక లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం, రెండోది జవాబు జవాబుదారితనాన్ని, యంత్రాంగాల హక్కులకు అమలుకై అనుకూలమైనటువంటి వాతావరణాన్ని సృష్టించటం, ఆ విధంగా మార్గదర్శకాలు. అంటే మూడోది అంతర్జాతీయ సంస్థల ఆహారం కోసం వాళ్ళ సహకారం తీసుకోవడం, మానవ హక్కులు ఏదైతే ఉందో మానవ హక్కులు మానవ హక్కును నెరవేర్చడానికి చేపట్టవలసిన చర్యలను చేపట్టడం, మార్గదర్శకాలని రెండు వేల ఇరవై రెండు వేల ముప్పై నాటికి ఎజెండా సాధించడానికి ముందుకు పోవటానికి ప్రయత్నం చేయాలి. ప్రపంచవ్యాప్తంగా ఒకవైపు యుద్ధము, కరువు, వాతావరణ పరిస్థితులు, ఇంకా ఇతర చాలా కారణాలు ఫేస్ చేస్తాను. సో ప్రపంచవ్యాప్తంగా ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలకు నలభై శాతం మరణాలకు ప్రధానంగా చనిపోయే పిల్లల్లో ప్రధానమైన కారణం పౌష్టికాహార లోపంగా అనేక నివేదికలు WHO దాకా చెప్తున్నట్టు నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇది చాలా దారుణమైన పరిస్థితి. అందుకే చనిపోయే పిల్లలు పౌష్టికాహార లోపంతో, అంటే వాళ్ళ పిల్లలంతా మంచి పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని ఇస్తే ఆ పిల్లలంతా బతుకుతారు. సో ఆయా పాలకుల యొక్క కొన్ని రాచరిక ప్రభుత్వాలు, కొన్ని ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఉన్న ఒంటెత్తి పోకళ్ళు, ఆ యొక్క పాలకుల యొక్క దుర్మార్గమైనటువంటి పరిస్థితులు అన్నీ ఆ విధంగా చేస్తాయి. ఆ విధంగా పిల్లలు చనిపోవటం కారణమవుతుంది. తగిన హాస్పిటల్స్ లేవటం, పీడియాట్రిక్ యాక్షన్స్ ఇవన్నీ లేకపోవటం, ఇవన్నీ ఉన్నాయి. సో ముఖ్యంగా ఇండియాలో అయితే కొంత పర్లేదు, ఐసిడిఎస్ ద్వారా పౌష్టికాహారం ఇస్తున్నారు, రేషన్ బియ్యం ఇస్తున్నారు, స్కూల్లో మిడ్ డే మీల్స్ పెడుతున్నారు, హాస్టల్స్ ఉన్నాయి, గురుకులాలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, సో తగినంత పోషక పదార్థాలు కలిగినటువంటి దీని ఫుడ్ని అందజేయాల్సిన అవసరం ఉన్నది. సో ఆరోగ్య శ్రేయస్సు, ఆర్థిక స్థిరత్వానికి ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. శారీరక మానసిక అభివృద్ధికి చాలా ప్రధానమైనది పౌష్టికాహారం అనేది ఇక్కడ నేను తెలియజేస్తూ ఉన్నాను. అంటే సుస్థిర వ్యవసాయ పద్ధతుల్ని అమలు చేయాలి, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో దాని ద్వారా ఫుడ్ వేస్టేజ్ అరికట్టాలి. సో ప్రభుత్వాలు బ్లాక్ మార్కెటింగ్ అరికట్టాలి. రేషన్ షాపుల ద్వారా ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంటే ఏం లేదు ఇండియాలాగా, లేకపోతే ఆయా దేశాల్లో కూడా రేషన్ షాపుల ద్వారా గ్రాస్ లెవెల్లో అట్టడుగు వర్గాలకి, పేదలకి, అంటే ఇండియాలో ఆసియాఖండంలో కులాలు ఉన్నాయి కానీ ఇతర దేశాలు లేవు కదా, ఆయా దేశాలకి అంటే అక్కడ వేరే వేరే సమస్యలు ఉండదు, తెల్ల జాతిలోనో నల్ల జాతిలోనో ఇంకొకటనో ఇంకొకటనో ఉంటుంది. సో ఏది ఏమైనా ఫైనాన్షియల్ బేస్డ్గా అంటే ఆర్థిక విధాన పరిస్థితుల బేస్డ్గా రేషన్ కార్డు లాంటివి ఇచ్చి, మేము రేషన్ కార్డులు ఇస్తున్నాం ఇండియాలో. సో అట్లే ఇతర దేశాల్లో మీ ఇష్టం వచ్చింది మీ కార్డులు మీరు ఇచ్చుకొని ఏదో పేరు పెట్టుకోండి, అట్లా ఇచ్చి వాళ్ళకి రేషను ఖచ్చితంగా గ్రాస్ లెవెల్లో ప్రతి నెల ఇచ్చే ప్రయత్నం చేయండి. ఆ విధంగా ఆహార భద్రతని మనం కొనసాగించడం అవుతాం. సో ఈ దేశంలో స్వామి వివేకానంద అన్నట్టుగా ఈ దేశంలో ఒక్కళ్ళు కూడా ఆకలితో చచ్చిపోకూడదు అనేటువంటి విధానాలు ఏదైతే ఉన్నాయో ఆ విధంగా ముందుకు పోవటానికి ఆస్కారం ఉన్నదని తెలియజేస్తున్నాను. ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి, సో ఇండియాయే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాల్లో ఆహార భద్రతకు సంబంధించినటువంటి సాగునీటి ప్రాజెక్టులు కట్టాలి, పెద్ద ప్రాజెక్టులు కట్టాలి, మధ్య తరహా ప్రాజెక్టులు కట్టాలి, చిన్న ప్రాజెక్టులు కట్టాలి, చెక్ డ్యామ్లు, చెరువులు, కుంటలు, గొలుసుకట్టు చెరువులు, అలుగులు, వాగులు, పంపులు, లిఫ్ట్లు, బోర్లు, వీటన్నిటి ద్వారా వ్యవసాయ రంగాన్ని స్ట్రెంథెన్ చేయాలి. సో ఆ విధంగా ఆహార ప పదార్థాలు, పండ్లు, ఫలాలు, చిరుధాన్యాలు ఇట్లా అనేక రకాల పంటలు పండించాలి. వాళ్ళ దేశంలో ఏ పంట ఎక్కువ పండుతుందో దాన్ని పండించి వాళ్ళ అవసరాలు సరిపడా ఉంచుకొని మిగిలినటువంటి ఎక్స్పోర్ట్ చేసి మళ్ళీ వాళ్ళకి అవసరమైనటువంటి పంటలు ఇక్కడ పంటలను ఇక్కడ దిగుమతి చేసుకున్నటువంటి ఒక దాన్ని ఒక సిస్టమ్ని డెవలప్ చేసుకోవడం ద్వారా ఈ విధంగా ఆహార భద్రతను మనం కొనసాగించడానికి ఆస్కారం ఉంటుంది. దాంతో పాటు కొన్ని పండ్లు, కూరగాయలు వీటికి సంబంధించి కోల్డ్ స్టోరేజ్లు పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే సపోజ్ టమాటా లాంటివి, సపోజు కొన్ని రకాల అరటి పండ్లు లాంటివి రెండు రోజులు, మూడు రోజులకి, నాలుగు రోజుల్లోనే అయిపోతుంటాయి. అది కోల్డ్ స్టోరేజ్లు పెడితే పదిహేను నుంచి ఇరవై, ఇరవై ఐదు రోజులు, కొన్ని నెల రోజులు కూడా స్టోరేజ్ ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసం ఆహార భద్రతకు సంబంధించి వచ్చినప్పుడు ఈ చిన్న చిన్న కోల్డ్ స్టోరేజ్ లాంటి చిన్న ప్రాజెక్టులు అవి కోటి రూపాయలు, రెండు కోట్లు, ఐదు కోట్ల కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం జరుగుతుంది. సో తద్వారా ఎక్కువ లాంగ్ రన్లో ఎక్కువ ప్రయోజనాలు జరుగుతాయి. ఆ విధంగా పంట వృధా కాదు, ఆహార వృధత ఆహార వృధా కాదు, ప్లస్ ధరలు స్థిరీకరించబడతాయి. ఎందుకంటే స్టోరేజ్లు ఉన్నప్పుడు ధరలు కరువు ఉన్నప్పుడు, లేకపోతే డే సప్లై సరిపడా ఉన్నప్పుడు, కరువు ఉన్నప్పుడు, డే సప్లై సరిపడా లేనప్పుడు ధరలు పెరుగుతుంటాయి. సో అందుకోసం వీటిని దృష్టిలో పెట్టుకొని బ్లాక్ మార్కెట్లను అరికట్టి స్టోరేజ్ లెవెల్స్ని పెంచుకోగలిగితే కూరగాయలు వీటికి సంబంధించి ఇప్పుడు మనం మిర్చి బస్తాలు పెడతాం, అట్లనే పండ్లు కూరగాయలకు సంబంధించి కోల్డ్ స్టోరేజ్లు మనం నిర్మించుకోగలిగితే ఆ విధంగా ఆ ధరల స్థిరీకరణకి ఏర్పడుతుంది. తద్వారా ఆహార భద్రత జరుగుతుంది. సో ఎందుకంటే వచ్చి పండిన పంట అంతా సపోజ్ మా ప్రాంతాల్లో టమాటా రేట్ని మనం తీసుకున్నప్పుడు మామూలు టైంలో పంటల సీజన్లో చూసుకున్నప్పుడు అది కేజీ రూపాయి ఉంటుంది. మిగతా టైంలో ఎనభై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అయినటువంటి సందర్భాలను కూడా చూస్తుంటాం. కొన్నిసార్లు రెండు వందలు కూడా అమ్మింది టమాటా. సో నాన్ వెజ్ కంటే కూడా టమాటా పెద్ద రేట్లలాగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అందుకోసం మనం ఆహార భద్రతకు సంబంధించి ఆయా పాలక ప్రభుత్వాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఆ కేంద్ర ప్రభుత్వం కానీ, ఆయా దేశాల యొక్క ప్రభుత్వాలు చిత్తశుద్ధితోని త్రాగునీరు, సాగునీరుకు సంబంధించినటువంటి యాక్టివిటీస్ చేసుకుంటూ పోవాలి. మా అంగన్వాడీ తరహాలు ఏదైతుందో ఐసీడీఎస్ ప్రాజెక్టుల తరహా ప్రపంచవ్యాప్తంగా అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా పిల్లలకి సంబంధించి ఇంకా వ్యాక్సినేషన్ కూడా పెట్టాలి. ప్రభుత్వ ఆహారాన్ని పెంచాలి. వైద్య రంగాన్ని కూడా వైద్య రంగాన్ని కూడా ప్రభుత్వం ఆధీనంలో ఉంచుకోవాలి. ఆ విధంగా ముందుకెళ్ళడం వల్ల, ఎందుకంటే వాళ్ళు సంపాదించిన డబ్బులన్నీ కూడా హాస్పిటల్స్కి డాక్టర్లు పెడితే మంచి పౌష్టికాహారం తినలేరు. పౌష్టికాహారం తినకపోతే రోగనిరోధక శక్తి పెరగదు. రోగనిరోధక శక్తి పెరగకపోతే తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు మళ్ళీ సిక్ అయ్యి చిన్న జ్వరం వచ్చినా తలకాయ నొప్పి వచ్చినా రోజుల తరబడి వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకోసం కాలు నొప్పి, ఏళ్ళ నొప్పి కూడా అన్ని రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి లేదు కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నదని చెప్పేసి తెలియజేస్తున్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయమని చెప్పేసి ఆహ్వానిస్తున్నాను. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all.